స్ వాళ్ళంతా కూడా వచ్చారు మనం ఇంగోలకు వచ్చే లోపలికి మన డేవిడ్ రాజు గారు వాళ్ళ అబ్బాయి విఘ్నేష్ దీన్ని ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు ఇప్పుడు ఎంతో మంది చదువుకొని ఇక్కడ ఇంజనీరింగ్ చదివి వెళ్ళి ఎంఎస్ఓ లేకపోతే ఇంకోటో హైర్ స్టడీస్కి వెళ్ళాలన్నప్పుడు వాళ్ళకి తగ్గ కోచింగ్ కానీ లేకపోతే వాళ్ళకి తగ్గ డాక్యుమెంట్ సబ్మిట్ చేయడం కానీ అవన్నీ యాక్టివిటీస్ కూడా ఈ ఫ్రీ సర్వీస్ తోటి ఈ కంపెనీ ఆర్గనైజ్ చేస్తూ ఉంది ఇది మందికి ఉపయోగపడే ఆర్గనైజేషన్ కాబట్టి తప్పకుండా కూడా ఇప్పటి వరకు ట్వంటీ సెవెన్ థౌజండ్ స్టూడెంట్స్ని ఆల్రెడీ వీళ్ళ కంపెనీ నుంచి పంపించారు ఇంకా కూడా మన ఉంగల్లో కూడా చాలామంది హైదరాబాద్ పోయో లేకపోతే ఎవరో ఒకరిని ఏజెంట్లు నమ్మో వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి అక్కడ ఏదో కాలేజీ ఫేక్ పెట్టటం పెట్టడం ఇలాంటివన్నీ కూడా చాలామంది కూడా మా దృష్టికి వస్తూ ఉంటాయి అలాంటిది లేకుండా ఒక ప్రాంప్ట్గా ఎన్నో సంవత్సరాల నుంచి కంపెనీ నడుపుతూ అక్కడ అక్కడ ఆర్గనైజ్ చేసుకుంటూ ఒక వ్యవస్థని క్రియేట్ చేసుకొని ఎంతోమందికి ఉపయోగపడేటానికి ఈరోజు ఈ కంపెనీ మన ఊళ్ళో కూడా పెట్టినందుకు మనస్ఫూర్తిగా కంపెనీని కూడా అభినందిస్తూ ఉన్నాం ఎవరైతే చదువుకునే వాళ్ళు ఉన్నారో బయట వెళ్ళాల్సిన ఉన్నారో ఈరోజు అందరూ కూడా ఆడపిల్లలు కూడా ఎక్కువ బయటికి వెళ్ళేసి ఈరోజు చదివే పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా గైడ్ చేస్తారు దానికి కావాల్సిన కాలేజెస్ లిస్ట్ కూడా మీ దగ్గర ఉంటాయి వాళ్ళు ఎక్కడ కావాలి ఏం చేయాలి అనేది కూడా మొత్తం మీరు చూపిస్తారు కాబట్టి అందరూ కూడా ఈ కంపెనీని గ్లోబల్ ఓవర్సీస్ని అప్రోచ్ అయ్యి తప్పకుండా కూడా మీరు ఒక మంచి మార్కుల్లో వెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కూడా కోరుకుంటున్నాం కాబట్టి ఈరోజు మన మెయిర్ గారు మురళి గారు మా కార్పొరేటర్లు అందరూ కూడా దీనికి వచ్చి ఇక్కడ ఇది ఓపెన్ చేసినందుకు బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు కూడా మంచి సంతోషం వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ తప్పకుండా కూడా ఉంగలో ఎక్కువ మంచి సర్వీస్ చేయాలని చెప్పి వాళ్ళకు కూడా మీ ద్వారా ప్రజల ద్వారా ఓకే అందరికీ నమస్కారం ఈరోజు లియో గ్లోబల్ ఓవర్సీస్ అనే ఒక ఇన్స్టిట్యూట్ని మన ముప్పై ఐదు డివిజన్లో ప్రారంభించడం అనేది చాలా చాలా సంతోషం వాళ్ళు కొన్ని అభినందిస్తున్న గారుగా ఎందుకంటే ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామంది పిల్లలు బీటెక్ అయిన తర్వాత అబ్రాడ్ వెళ్ళాలి బాగా చదువుకోవాలి ఎంఎస్ స్టడీస్ కోసం అని చెప్పేసి పీజీ కోసం అని ఎలా రకరకాలుగా స్టడీస్ కోసం అని అబ్రాడ్ వెళ్ళే పిల్లలకి ఇది ఒక మంచి అవకాశం ఎందుకంటే వీరికి దాదాపుగా మన ఇండియాలోనే పదిహేను బ్రాంచులు ఉన్నాయి అలాగనే మరి లండన్లోనూ కూడా లాడిపడి శ్రీనివాస్ గారు అక్కడ ఇవన్నీ కూడా చూడడం జరిగింది మన ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా అలాగనే ఇక్కడ ఇక్కడ చూసినటువంటి వారు ఎవరంటే లక్ష్మీప్రసన్న గారు తనకి డైరెక్టర్గా ఉంటున్నారు అందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి డేవిడ్ రాజు గారి యొక్క వాళ్ళ అబ్బాయి దీనికి ఇక్కడ ఇక్కడ యొక్క బ్రాంచ్ లాంటి చూసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మన పిల్లలు రోజు రోజుకి కూడా అబ్రాడిగిళ్ళు చదివే పిల్లల యొక్క సంఖ్య పెరుగుతుంది కానీ సరైన గైడ్ లైన్స్ లేకుండా ఎవరెవరినో నమ్మి మోసపోయే పరిస్థితి ఎక్కువగా ఉంది కాబట్టి వారి యొక్క ఆశని వారి యొక్క భవిష్యత్తుని కానీ వీళ్ళు ఫ్రీ సర్వీస్ చేస్తే వీళ్ళ చేతులు కానీ పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ యొక్క ఫుల్ ఫుల్ఫిల్గా మీరు బాగా చదువుకోవడం మంచి అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు చేసిన ఫ్రీ సర్వీస్ని మరి మనం అందరం కూడా అభినందించాలి కాబట్టి ఖచ్చితంగా మరి ఈ విఘ్నేష్ని కానివ్వండి అలాగే మరి లక్ష్మీప్రాసన్న కానీ కూడా నేను మరొకసారి అభినందిస్తూ వీరు ఎలాంటి బ్రాంచ్లు మరి ఎన్నో పెట్టాలని చెప్పి ప్రజలు పిల్లలకి అందరికీ కూడా మంచి ఎడ్యుకేషనే కాకుండా మంచి భవిష్యత్తుకి వీరు ఖచ్చితంగా కార్కులు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈరోజు ఈరోజు గ్లోబల్ సర్వీస్ ఓపెనింగ్ వచ్చిన మన శాసనసభ్యులు దాంసాల జనార్దన్ గారికి అలాగే మేయర్ గంగాడ సుజాత గారికి ఎగ్జిక్యూటివ్ డైరెక్ట్ ప్రసన్న లక్ష్మి గారికి అలాగే మా బ్రదర్ బిజేష్ గారి నా నమస్కారాలు ఈ గ్లోబల్ సర్వీస్ అనేది మనం ఇప్పుడు విజయవాడ హైదరాబాద్ ఇతర ఊర్లోనే మనం వెళ్ళి చేయాల్సి హైదరాబాద్లో మెయిన్కి వెళ్ళాల్సి వస్తుంది అలాంటి సంస్థలు ఇక్కడ కూడా మనకి వస్తున్నాయి వీళ్ళ సర్వీస్ ఉపయోగించుకొని ఇక్కడున్న ఈ ఉపయోగించుకుని విద్యార్థులు ముందుకెళ్ళి అది బాగా చదువుకోవాలని అలాగే వీళ్ళ అయితే మంచి సర్వీస్ ఇస్తారు అందరూ ఉపయోగించుకోవాలి కోరుకుంటూ లియో గ్లోబల్ ఒంగోలు బ్రాంచ్ ప్రారంభోత్సవాన్ని ప్రారంభోత్సవానికి ఒంగోలు శాసనసభ్యులు తాంసల్ల జనార్దన్ గారికి అలాగే ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు కంగాడ సుజాత గారికి ఇతర కార్పొరేటర్లకి అలాగే మండల మురళి గారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను లియో గ్లోబల్ అనేది రెండు వేల పన్నెండవ సంవత్సరంలో లగడిపాటి అంచుబాబు గారి ద్వారా ప్రారంభించడం జరిగింది ఇప్పుడు లగడిపాటి శ్రీనివాస్ గారు కంపెనీ యొక్క చైర్మన్ యూకే ఉండి ఆపరేషన్స్ అన్ని మేనేజ్ చేస్తున్నారు మన కంపెనీకి ఇండియా మొత్తం మీద పదిహేను బ్రాంచెస్ ఉన్నాయి అట్లాగే అబ్రాడ్ లో కూడా మూడు బ్రాంచెస్ ఉన్నాయి మా కంపెనీ ద్వారా హైయర్ స్టడీస్ కి అబ్రాడ్ వెళ్ళాలనుకునే స్టూడెంట్స్ కి ఫ్రీగా ఐఎల్స్ కోచింగ్ ఇస్తున్నాము అట్లాగే ఫోర్స్ ల్యాండింగ్ సర్వీసెస్ అంటే అక్కడికి వెళ్ళి తర్వాత పార్ట్ టైం జాబ్స్ కానీ లేకపోతే అకామిడేషన్ సర్వీసెస్ కానీ ఎయిర్పోర్ట్ పికప్ ఇట్లాంటి సర్వీసెస్ అన్ని కూడా కంపెనీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తూ కాబట్టి ప్రకాశం జిల్లాలోని ఉన్నత ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులందరూ కూడా మా యొక్క సంస్థ సర్వీసెస్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను